నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం. ఈ క్వశ్చన్కి బదులు చెప్తాను. ఇవాళ నేను సేలంలో ఉన్నాను. ఇవాళ సేలంలో ఈవెంట్, సేలం నుంచి రికార్డ్ చేస్తున్నాం. హోటల్ రూమ్లో విష్ణు వచ్చారు గారు. మీ క్వశ్చన్ అడగని నేను ఆ బదులు చెప్తాను.
ఓకే సార్, ఇవాళ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. నమస్కారం సార్.
నమస్కారం.
గోల్డ్ గురించి చూసామంటే ఇంత పెరుగుతుంది, అంత పెరుగుతుంది, చాలా మంది ఎక్కువ మంది చెప్తున్నాను. గోల్డ్ స్టాగ్నెంట్ అయిపోయింది, లిటరల్లీ స్టాగ్నెంట్ అయిపోయింది. 100 రూపాయలు పెరుగుతున్నది, 80 రూపీస్ తగ్గుతున్నది. 100 రూపాయలు పెరుగుతున్నది, 100 రూపాయలు తగ్గుతున్నది. కొంచెం పెరగలేదు, తగ్గలేదు, ఒకే లెవెల్లో ఉంది. జనరల్లీ ఏం చెప్తున్నారంటే జేపీ మార్గన్ ఏం చెప్తున్నారు, యూబీఎస్ ఏం చెప్తున్నారని తెలుసా, వరల్డ్ బ్యాంక్ ఏం చెప్తుందని తెలుసా? ఫ్యూచర్లోనేమో $6,000 గోల్డ్ కంపల్సరీ వెళ్ళిపోతుంది జేపీ మార్గన్ చెప్పారు. ఇప్పుడు 3,900 and 4,000 రేంజ్లో ఉంది. ఇంకా $2,000 పెరుగుతుందని ఒక ఇమేజ్ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు వదిలేసామంటే మరి కొనడం అవదని నేను మా మక్కల పేజ్లో వీడియోలో మాట్లాడుతున్న ఆనంద్ సార్ ఇలా చెప్పారు. ఆనంద్ సార్ ఏ నెంబర్ చెప్తున్నారు? నేను ఆమె చెప్తాను. మీ తన నెంబర్ ఏంటి సార్? $6,000.
నెక్స్ట్ 1 మంత్లో 6,000 వెళ్తుందంటే వెళ్ళదు. నెక్స్ట్ 3 మంత్స్లో 6,000 వెళ్తుందంటే వెళ్ళదు. నెక్స్ట్ మంత్లో పెరుగుతుందా పెరగదని జెరోమ్ పావెల్ ఏం చేస్తారని చూడాలి. జెరోమ్ పావెల్ 0.25% కట్ చేశారంటే స్టేబుల్ అయ్యి కొంచెం పెరుగుతుంది. నేను కానీ టఫ్గా మాట్లాడంటే నేను 500 నుంచి 500 వరకు పెరగచ్చు. ఇది జెరోమ్ పావెల్ వచ్చి మాట్లాడడం అవుతుంది. జెరోమ్ పావెల్ ఏమో మే తర్వాత ఉండరు. మే అవుతున్నది 5 మంత్స్. 5 మంత్స్ తర్వాత జెరోమ్ పావెల్ తర్వాత ఎవరు వస్తారందో తెలుసుకో. విలవాసి చూడకుండా రేటు కట్ చేశారంటే గోల్డ్ పెరుగుతుంది. అదే JP Morgan and Goldman Sachs చెప్తున్నారు. ఇప్పుడు అమెరికాలో నిత్యావసర రేట్లు పెరుగుతుంది. నెక్స్ట్ అట్లీస్ట్ 12 మంత్స్లోనే ఇంకా 1% పెరగొచ్చని అంటున్నారు. నిత్యావసర రేట్లు పెరిగినా కూడా గోల్డ్కి మంచిది. ఆ నిత్యావసర రేట్ పెరిగిన బదులు ఇంట్రెస్ట్ రేట్ పెంచినప్పుడు ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారు అని అనుకోండి, ఆ నెక్స్ట్ గవర్నర్ డెఫినెట్లీ గోల్డ్ పెరుగుతుంది. $1,000 డెఫినెట్లీ పెరుగుతుంది. అదే చెప్తున్నారు. మే వరకు సైలెంట్గానే ఉండాలి. మే వరకు ఇలాగే కింద మీద అవుతుంది. సపోజ్ జెరోమ్ పావెల్ 0.5% కట్ చేశారు, గుప్పని 300, 200, 400 పెరుగుతుంది.
గ్రామ్కా?
గ్రామ్ అన్నీ నేను గ్రామ్కే చెప్తున్నాను. ఇదంతా డిపెండ్ అవుతున్నది జెరోమ్ పావెల్ ఏం చెప్తున్నారని. జెరోమ్ పావెల్ ఏం చేస్తారని మనకు తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఎంతవరకు వీళ్ళు షట్డౌన్లో ఉన్నారు. షట్డౌన్లో డేటే రాలేదు. ఇప్పుడేమో వాళ్ళు బ్లైండ్లోనే ఉన్నారు. అది నమ్మకంగా ఉంటుందని మనకు తెలియదు. ఈ డేటా ఏమో నెక్స్ట్ 21 మంత్స్లో 21 డేస్లో కలెక్ట్ చేసి ఈ డేట్ వచ్చిన ముందే చెప్తారా, అది ఏంటి ఇంపాక్ట్ ఉంటుంది, అదంతా మనకు తెలీదు. ఇదంతా గెస్సింగ్ గేమ్. కానీ మే తర్వాత అది కరెక్ట్గా పెరుగుతుంది. ఎందుకంటే ట్రంప్ ఏదో చేస్తారు దానికి. ట్రంప్ ఏదో అంతలకు మనుషులు చేస్తారు.
So initially Trump interest rate తగ్గించాలని జెరోమ్ పావెల్ని పుష్ చేస్తున్నారు.
చేస్తూనే ఉన్నారు, సరే, అదే సమయంలో ఇన్ఫ్లేషన్ పెరిగిందంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమైనా తగ్గించవచ్చా తగ్గించలేదని మనకు తెలియదు.
ఇదంతా డిపెండ్ అవుతుంది ఎవరికి వేస్తున్నారని, వాళ్ళు ఎలాంటి మనిషి, వాళ్ళకి ఏం ట్రాక్ రికార్డు ఉంది, అదంతా చూసుకొని మన వల్ల చెప్పవచ్చు.
సార్, ఇంకో విషయం అవుతున్నది, ట్రంప్‌కి ఏ విషయంలో నమ్మలేము అన్న సిచ్యువేషన్‌లో ఉన్నాం సార్. H-1B visa ఇవ్వమని చెప్పారు. సడెన్‌గా చూస్తే అమెరికాలో టాలెంట్ లేదు. పై కంట్రీ నుంచి తేవాలని చెప్తున్నారు.
దానికే అంత రేట్ కట్ చేస్తారని అంటున్నాం. సో అందుకే
అదే $1 లాక్ ఉన్నారు సార్. సార్, నా నెక్స్ట్ అవుతున్నది Tata Motors commercial vehicle list అయింది సార్. చంద్రశేఖర్ చెప్తున్నప్పుడు ఏం చెప్పారంటే,
ఎప్పుడే ప్యాసింజర్ వెహికల్ మాకు అంతగా ప్రాఫిట్ చేయడం లేదు, కమర్షియల్ వెహికల్ ఎక్కువ పెద్ద ప్రాఫిట్లో ఉంది చెప్తున్నారు. ఇప్పుడు మనం చాలామందికి ఉన్న క్వశ్చన్ అవుతుంది, ప్యాసింజర్ వెహికల్ వెళ్తామా కమర్షియల్ వెహికల్లోకి వెళ్తామా, ఒక క్వశ్చన్ ఉంది సార్. వీళ్ళు చెప్పింది ఒక విషయం. ఇప్పుడు ఆనంద్ శ్రీనివాసన్ ఒక కారు ఉంచారు సార్. ఒక 10 సంవత్సరాలకు ఒకసారి కారు మారుస్తున్నాను అనుకోండి. ఒక ఇదే ఆనంద్ శ్రీనివాసన్ కానీ ఒక ఫ్లీట్ ఆఫ్ లారీ ఉంచారు అనుకోండి, అది 5 ఇయర్స్కి ఏమో 50-50 లారీస్ మారుస్తారు సార్. అప్పుడే అందరు నంబర్ మారుతుంది కదా సార్, ఆటోమేటిక్గా సేల్స్ అన్ని అర్థం చేసుకోవచ్చు సార్. అలాగేంటి కాదు, మీరు తప్ప అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎలాగా టాటా పాసింజర్ వెహికల్ JLR చేసి మార్చారో, Tata Motors అనేది పెద్ద ట్రాన్స్ఫర్మేషన్కి వెళ్తుంది. ఒక $4.5 బిలియన్ ఇవాక కొని అది డైజెస్ట్ చేసి 3-4 సంవత్సరాలు అయిందనుకో, డైజెస్ట్ చేశారంటే వీళ్ళేమో 4th largest player in the world అయిపోతారు. ఒక సంవత్సరంకి ఏమో 5,40,000 బండి అమ్ముతారు. ఓవరాల్ ఇండియా అన్నది ఒక మైనర్ ప్లేయర్ అయిపోతుంది. దీనివల్ల Tata Motors కమర్షియల్ అన్నది ఒక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్లోకి వెళ్తుంది. నిన్నేమో 860 crores loss చూపించారు. ఇది లాస్ ఆపరేటింగ్ లాస్ కాదు. వాళ్ళ ప్రాఫిట్ ఏం చేశారు, 1,100 crores చేశారు. ఏంటి అయిందంటే వాళ్ళకి ఎలాట్ అయింది నుంచి టాటా క్యాపిటల్ తలకి స్టాక్ పడింది. మార్క్ టు మార్క్ వాల్యూ చేసి 2,000 కోట్లు వాల్యూ బుక్ చేశారు. ఎందుకంటే టాటా మోటార్ తలకి అమ్మిన డబ్బులేమో అక్కడ ఉన్నాయి, అక్కడే ఉంది. అందులో 2,200 crores loss book చేశారు. దానివల్ల 869 crores loss అవుతాం, కానీ heavy profitable, cash flow positive, 1,200 crores cash balance ఉంది. ఈ కంపెనీ ఏమో ఇంత పెద్ద ప్యాసింజర్ వెహికల్ JLR అవడానికి అన్నీ ఫైనాన్స్ చేస్తుంది ఈ డివిజన్.
ఇదేమో సివియా పీవీయా క్వశ్చన్ అవుతున్నది.
ఇప్పటికే మనం చెప్పలేమండి. ఇప్పుడు చెప్పినప్పటికైనా సిబిపివి రెండు కలిపి చేయండి అంటున్నారు. నెక్స్ట్ 3 సంవత్సరాలకి డైవర్జెంట్ అయిన వరకు రెండులో ఒకటో ఒకటి కన్సిడర్ చేయడం తప్పేట్లేదు. పీవీ వేళ కన్సిడర్ చేస్తున్నాం అంటే నెక్స్ట్ కమర్షియల్ వెహికల్ కన్సిడర్ చేయండి, ఇందులో తప్పేంట్లేదు.
మా దగ్గర 400 ఉందా అని అంటే ఈ సిచ్యువేషన్ ఇది వదిలేసి వేరే ఏదైనా చూసుకోండి. ఇదేంటో వద్దని అంటున్నారు. సార్, కర్ణాటక బ్యాంక్ ఏమో వాళ్ళ తాలూకు Q2 5% పడింది. అదే సమయంలో IndusInd బ్యాంక్ ఏమో వాళ్ళ తాలూకు ప్రాబ్లమ్స్ ఏమో కొద్ది కొద్దిగా సార్ట్ అవుట్ చేసుకొని 5 మంత్స్ ముందు ఆ ప్రాబ్లమ్ వచ్చినప్పుడే చేశాను చెప్పారు. బ్లడ్ ఆన్ స్ట్రీట్ మీరు వదలకండి, ఛాన్స్ వదలకండి అని. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని చెప్పేసి IndusInd మీ మీద రాదు వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటారు. ఇప్పుడేమో IndusIndలో ముంబై పోలీస్ కూడా క్లీన్ చిట్ ఇచ్చారని మాట్లాడుతున్నారు. కర్ణాటక బ్యాంకా IndusInd బ్యాంకా?
10 సంవత్సరాలకు వస్తున్నట్టే కర్ణాటక బ్యాంక్. ఒక క్విక్గా మనం ప్రాఫిట్ కావాలని అంటే IndusInd బ్యాంక్.
IndusInd బ్యాంక్లో కూడా మీరు అదే స్టాండ్లో ఉన్నారు సార్. ఆ బుక్ వాల్యూ పెరుగుతుంది, తగ్గుతుంది. ఎందుకంటే కంపెనీ ప్రాఫిట్ చేస్తుంది.
బుక్ వాల్యూకి 1.5 టైమ్స్ వచ్చిందంటే అది నార్మల్ బ్యాంక్ అయిపోతుంది.
మీరు చెప్తున్న ప్రమోటర్ ఇంటిగ్రిటీ.
సరే, ఇది ప్రమోటర్ ఇంటిగ్రిటీ హిందూజాకి వచ్చి మాట్లాడలేము. ప్రమోటర్ దగ్గర డబ్బులు ఉన్నది, ఇంటిగ్రిటీకి ఆర్బీఐ ఉంది.
Okay sir. Next Bajaj housing finance sir. అదేమో లిస్ట్ అయినప్పుడు 70 రూపీస్ లిస్ట్ అయింది సార్. అది 100, 160 రూపాయలు అదే రేంజ్లో ఉంది.
అది చాలా ఎక్కువ, దగ్గరికి వెళ్ళకండి.
టాటా టెక్నాలజీ గురించి మీరు అడుగుతుంటారు.
చాలా కాస్ట్లీ సార్, అది కాస్ట్లీ, మీరు వెళ్ళకండి.
జ్యోతి ల్యాబ్స్ మీరు దాని గురించి మాట్లాడడం లేదు.
దాని గురించి మాట్లాడడానికి ఏంటి లేదు. వాళ్ళు డిటర్జెంట్ అండ్ అదర్ ప్రోడక్ట్ బాగానే చేస్తున్నారు, స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు. ఒక దాంట్లో జర్మన్ సోప్ బ్రాండ్ కూడా ఉంచారు. వాళ్ళ తనకు ప్రాబ్లం అవుతుంది మ్యాక్స్ ఆన్ ఇన్సెక్టిసైడ్ కాయిల్.
Mosquito repellent అని ఉంచారు.
మస్కిటో రిపెల్లెంట్ మంచిగా బాగా చేయలేదు. అది స్పిన్ ఆఫ్ చేస్తామని చెప్తున్నారు. అది స్పిన్ ఆఫ్ చేయడం గురించి వాళ్ళు ఏంటి మాట్లాడలేదు. ఇది ఇంకా దీనికి పెద్ద ప్రాఫిట్ కూడా పెరగలేదు. H1 H2 మోసంగా ఉన్నది. వీళ్ళకి మటుకు మోసం కదా, అందరికీ మోసంగా ఉంది. దాని గురించి మాట్లాడడానికి ఏంటి ఉంది?
సార్ మీ చేతిలో ఇప్పుడు టిఫిన్ కాఫీ రేంజ్ మీ చేతిలోని టిఫిన్ కాఫీ రేంజ్లో ఉందంటే ఒక నెలకి 3000 అనుకోండి, రెండు రోజుకు 100 రూపాయలు అనుకోండి. టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో మన కన్సిడరేషన్ లిస్ట్ ఎలాగ ఉండాలి?
కన్సిడరేషన్ రేంజ్లో ఇన్ఫ్యూ లేదు, టీసీఎస్ కూడా లేదు. విప్రో ఒకటే ఉంది. అది మీ మాసకు ఒకసారి విప్రో ఒకటి కన్సిడర్ చేసి డివైడ్ చేసి వేయవలసిందే.
సార్ నెల నెలకి ఓకే. యాక్చువల్ క్వశ్చన్ ఏంటంటే
ఏదేంటి కొనాలి అని నాకు అడగండి, నేను చెప్పను. 3000 ఉందంటే మేము విప్రో కన్సిడర్ చేయండి. ఇన్ఫోసిస్, టీసీఎస్ మర్చిపో, మీరు ఏదైనా తీసుకోనని చెప్తున్నా. అదంతా వదిలే. దాని తర్వాత ఎలా వెళ్తాం అని అడగండి.
నెక్స్ట్ సార్ హాస్పిటల్ రిలేటెడ్ స్టాక్ గురించి మళ్ళీ ఎందుకు మాట్లాడడం సార్?
హాస్పిటల్ ఇంటిగ్రేటెడ్ స్టాక్లోని ప్రమోటర్ ఇంటిగ్రిటీ అనేది చాలా ముఖ్యం. సో ప్రమోటర్ గురించి నాకు తెలియదు, దాని గురించి నేను అంత మాట్లాడను.
సార్ అందరం వెళ్ళి హాస్పిటల్ పడుకుంటున్నాం.
మనకేంటి దారి లేదు కదా. మీకు హాస్పిటల్ స్టాక్ అనలైజ్ చేయాలంటే దాంట్లో చాలా ఇది ఉన్నది. ఫార్మా కంపెనీ అండ్ డాక్టర్కి ఉన్న రిలేషన్షిప్ పెద్ద విషయం అది. సో ఓకే, అదంతా మనకు తెలియదు. అది కరెక్ట్గా ఉంటారా కరెక్ట్గా ఉండరా అదంతా మనం చెప్పడం అవదు.
నెక్స్ట్ వందనా స్ఫూర్తి జిడి కంపల్ నిన్న 10% ఇవాళ 20% సార్.
ఎందుకంటే వెంకటేశన్ వచ్చారు, వాళ్ళ వల్ల ఫండింగ్ తీసుకోవచ్చు, వాళ్ళు కొత్త మ్యాన్ పవర్ తేవచ్చు, బ్యాలెన్స్ షీట్ క్లీనప్ చేయొచ్చు. దాని గురించి వాళ్ళు తెలుసుకున్నారు.
సార్ వచ్చింది అదే ఒక రీజన్ సార్.
అదే ఒక రీజన్.
హెచ్డిఎఫ్సిలో ఆ పీరియడ్లో ఉన్నారని.
హెచ్డిఎఫ్సి కాదు, ఇంకా పెద్ద కంపెనీలో ఉన్న కంపెనీలో కూడా ఉన్నారు, ఆ పెరుగులో ఉన్నారు.
సార్ పమ్నా స్ఫూర్తి అన్న ఒక విషయం ఏమో అందరికి భయంగానే ఉంటుంది సార్.
నేను భయపడందు లేదు
సార్ మీకు ఒక్కలోనే లేదు సార్. నా క్వశ్చన్స్ అంతా మా రేంజ్లో అడుగుతున్నాను సార్.
మీకు భయం అయిందంటే కన్సిడర్ చేయకండి.
Okay sir. Next time sir జిరి నుంచి చూసాను తంగమైలు 60 to 57 50% పెరిగినట్టుగా ఉంది.
అది ఎందుకు పెరిగిందని నాకు తెలియదు. అనలిస్ట్ చెప్పింది ఏంటంటే మెడ్రాస్లో 4-5 స్టోర్లు చేసి సూపర్గా చేశారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మీద చేశారని చెప్తున్నారు. అండి thank you, నమస్కారం.